రాజకీయ భిక్ష పెట్టినటువంటి నన్ను ఎమ్మెల్యేగా చేసినటువంటి ఆదోనికి ప్రాణం ఇవ్వడానికన్నా సిద్ధంగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
Welcome on behalf of our directors, sirs, teachers and children, sir. All the children stand and clap to sir. Let us welcome sir to our class. Hearty welcome, sir. Hearty welcome to our Honorable MLA garu, Shri Parthasarathy garu. Welcome, sir. Claps should go on, children. Really, it's a very proud moment for all of us to have our MLA here. Claps should not stop. Full of energy. With the full of energy, we have to welcome our MLA sir garu. Really, sir, we are very blessed to have you here. Okay, our children are very excited, sir. Okay, thank you. So, we are blessed today to have our ex-servicemen Manohar Reddy garu, Tulsi Rambabu garu, K. Beerappa garu and accompany him. 2006 to 2008 in Secunderabad, 2009 to 2011, Gangtok, Sikkim, 2012 to 2014 in Delhi, and now he is presently serving in Bangalore. Really, he is a very great person. And he has worked in different places in Jammu and Kashmir, Assam, Arunachal Pradesh, Srinagar, Meerut, Siachen. And next I call upon K. Beerappa garu to have honor from our MLA. He is retired person. He has joined in army in 1983, 1967 and retired in 1983. Worked as Army Medical Corps in Lucknow and last he worked in Commandal Hospital in Calcutta. Really, sir, we are blessed to have you. Next, Veeranna Rao garu. He has joined in the army in 1977, retired in 2000, worked sir in Air Force and he last worked in Pathankot. Our MLA sir want to honor our Keshav Narayan Reddy garu, the children of our school.
Director Sir G. Reddy garu. Thank you, sir, for being with us.
ఒక నర్సరీ స్టూడెంట్ నుంచి ఒక రిటైర్డ్ ఎంప్లాయీ వరకు తెలిసిన ఒకే ఒక వ్యక్తి ఉన్నారు అంటే ఆ వ్యక్తి డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారని నేను సగర్వంగా గర్వపడుతున్నా. ఎందుకంటే జనరల్గా కాలేజీ పిల్లలకి ఎమ్మెల్యే గారి పట్ల అవగాహన, ఎమ్మెల్యే గారి గురించి తెలుసుకునే ఆలోచన పెద్ద పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. కానీ మన విద్యా సంస్థలో చదివే 1వ తరగతి, 2వ తరగతి విద్యార్థులకు కూడా మన ఎమ్మెల్యే గారిని స్వాగతిస్తూ ఉన్నారంటే ఎంత గొప్ప మార్పు ఈ ఆదోనిలో అని నేను దీన్ని భావిస్తున్నా. ఒక్కసారి మీ అందరి ద్వారా కూడా ఆదోని ఎమ్మెల్యే గారికి చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. Thank you. ఇది ఒక దేశభక్తి దినం. ఒక దేశం మరో దేశం మీద పోరాటం చేసి గెలిచిన దినం జూలై 26వ తారీఖు. పాకిస్తానీ వాసులు భారతదేశంలో ఉండే కార్గిల్ ప్రాంతాన్ని ఆక్రమించడానికి వచ్చినప్పుడు మన భారత సైనికులు తిప్పికొట్టి విజయం సాధించిన రోజే జూలై 26. దానినే కార్గిల్ విజయ దివాసగా భారతదేశ ప్రభుత్వం ప్రకటించబడినది. ఆ యుద్ధంలో విజయాన్ని సాధించిన భారత పౌరులందరికీ, సైనికులందరికీ ఒక్కసారి చప్పట్లతో అభినందిద్దాం. ఆ కార్గిల్ యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన సైనికులకి ప్రతి ఒక్కరూ లేచి నిలబడి ఒక్క నిమిషము శాంతిని ప్రకటిద్దాం. వాళ్ళకి ఎక్కడే గాని చప్పుడు వినపడకూడదు. దయవుంచి ప్రతి ఒక్కరూ కూడా కార్గిల్ యుద్ధంలో వారి కుటుంబాలకు దూరమైన భారత సైనికుల కోసం ఒక్కసారి వారికి ఆత్మశాంతి కలగాలని, ఆ కుటుంబాలకు బలం చేకూర్చాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఒక్కసారి అందరూ కూడా ఒక్క నిమిషం వారి కోసం దేవుణ్ణి ప్రార్థిస్తాం. ఎవ్వరు కూడా మాట్లాడవద్దు. Okay, start.
లాగా ఉండాలని, ఎదురింటి వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి, ఎన్నికల ఇంటి వాళ్ళకి మా కొడుకు ఈ స్థాయిలో ఉన్నాడు, మా కూతురు ఇలా స్థాయిలో ఉంది, భారతదేశంలో ఒక ఉత్తమ ఉద్యోగం సంపాదించింది అనే అవకాశం మీరు తల్లిదండ్రులకు కల్పిస్తారని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. మరొక విషయం, ఎమ్మెల్యే గారికి ఎప్పుడన్నా నేను మాట్లాడి ఒకసారి ఈ స్కూల్ ప్రారంభానికి నేను ఇన్వైట్ చేస్తే రాలేకపోయారు పార్థసారథి సారు. వైజాగ్లో ప్రోగ్రాం వల్ల రాలేకపోయారు. ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఆదోనికి వచ్చి, అన్న మీ ప్రోగ్రాంకు రాలేకపోయినాను, మరొక రోజు లేదా ఈ వారంలో ఏదో ఒక రోజు మీ స్కూల్కి నేను వచ్చి చూసి మీ పిల్లల్ని పలకరించిపోతాను అని. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అన్నగారికి ఒకటే మాట అంటాడు, రాజకీయాలు వేరు, సమాజ అభివృద్ధి వేరు అని అంటాడు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత రాజకీయాలు చేయకూడదు, మనల్ని నమ్ముకొని ఎవరైతే ఈ పొజిషన్లో నిలబడిందో అలాంటి పౌరుల గురించి ఆలోచించాలని ఒకే వ్యక్తి నేను సమాజంలో చూశాను. ఆ వ్యక్తి డాక్టర్ పార్థసారథి గారిని గర్వంగా నేను చెప్తున్నా. మరొకసారి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సో ఇలా మాట్లాడుతూ ఉంటే పార్థసారథి అన్న గురించి టైం సరిపోదు. అన్నగారికి కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి ఆ ప్రోగ్రామ్స్ మిస్ కాకూడదు కాబట్టి మరొకసారి ఈ సమావేశానికి వచ్చిన పార్థసారథి అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలానే ఎక్స్ ఆర్మీగా ఉంటూ ఇక్కడికి వచ్చిన ఈనాటి ప్రత్యేక అతిథులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
Director గారు శ్రీ కేశవనారాయణ రెడ్డి గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు చిన్నపరెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు కార్గిల్ దివస్ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి మాజీ సైనిక ఉద్యోగులు మనోహర్ రెడ్డి గారికి, అలాగే తులసి రాంబాబు గారికి, బీరప్ప గారికి, ఈరన్న గారికి, అలాగే ప్రసాద్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి టీచర్లకి, పేరెంట్స్ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. Boys and girls, hello to you.
రోజున మిమ్మల్ని అందరినీ కలిసి ఈరోజు మీ డ్యాన్సులు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, మీ చీర్స్ చాలా బాగున్నాయి, మీ చప్పట్లు బాగున్నాయి, అన్నీ బ్రహ్మాండంగా ఉన్న టైంలో మిమ్మల్ని అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది. పిల్లలు, రెండే విషయాలు మీకు చెబుతాను. ఒక్క నిమిషం నేను చెప్పేది వినాలి, ఎవరు మీలో మీరు మాట్లాడుకోకూడదు, రైట్? కార్గిల్ విజయ దివస్, కార్గిల్ యుద్ధం. కార్గిల్ యుద్ధం ఎప్పుడు జరిగింది? 1995, 99లో జరిగింది. ఎందుకు జరిగింది? ఎందుకు ఈ రోజును జరుపుకోవాలి మనం? కార్గిల్ అనేది భారతదేశ కాశ్మీర్లో ఒక భాగం. ఆ భాగం అత్యంత కీలకమైనది. అక్కడికి మన కాశ్మీర్ పక్కనే ఏ దేశం ఉంటుంది? పాకిస్తాన్ ఉంటుంది. పాకిస్తాన్ దుర్బుద్ధి ఉంటుంది, ఎప్పుడూ కూడా తోడేళ్ళలాగా ఆలోచన చేస్తుంది. తోడేలు మంచి ఆలోచన చేస్తుందా? తోడేలు ఎప్పుడూ కూడా దొంగ ఆలోచన చేస్తుంది. పాకిస్తాన్ భారతదేశాన్ని ఆక్రమించుకోవాలని దశాబ్దాలుగా మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రయత్నం చేస్తానే ఉంది. మనకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? వెరీ గుడ్, మీ పిల్లలు చాలా బ్రైట్గా ఉన్నారు సార్. 1947లో మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి కూడా పాకిస్తాన్ ఆలోచన ఏమిటి? భారతదేశం మీద దండెత్తాలి, భారతదేశాన్ని ఆక్రమించుకోవాలి, భారతీయులని ఇబ్బంది పెట్టాలా అని. కానీ భారతదేశంలో పుట్టిన ప్రతి వీరుడు కూడా, భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి బాలుడు కూడా, ప్రతి బాలిక కూడా వీర సైనికులన్న విషయం ప్రపంచానికి తెలుసు. అందువల్లే ఎవడైనా యుద్ధం చేస్తే ముందు నుంచి యుద్ధం చేస్తాడు, అవునా? కానీ పాకిస్తాన్ ఎప్పుడు యుద్ధం చేసినా వెనక నుంచి యుద్ధం చేస్తుంది, కట్టప్పలాగా వెన్నుపోటు పొడవడానికి ప్రయత్నం చేస్తుంది. కట్టప్ప ఎవరో తెలుసా? ఏం చేశాడు కట్టప్ప? బాహుబలిని ముందు నుంచి పొడిచాడా, వెనక నుంచి పొడిచాడా?
పాకిస్తాన్ ఎవరు? కట్టప్ప. కట్టప్పలాగా ఇండియాని వెనక నుంచి పొడవాలని ప్రయత్నం చేసింది. ఎక్కడ ప్రయత్నం చేసింది? కార్గిల్లో ప్రయత్నం చేసింది. మరి బాహుబలి ఊరుకుంటాడా? భారతదేశంలో ఉన్నటువంటి 130 మంది ప్రజలు ప్రతి ఒక్కరూ ఒక బాహుబలి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మీరు కూడా బాహుబలే, అమ్మాయిలు కూడా లేడీ బాహుబలులే. ఎవ్వరు తగ్గేది లేదు, ఎవ్వరు తీసేది లేదు. అలా కార్గిల్లో పాకిస్తాన్ దెబ్బ కొట్టాలనుకున్నప్పుడు మన వీర సైనికులందరూ కూడా, ఇప్పుడు మనం సన్మానం చేసుకున్నాం, ఇక్కడ పెద్ద ఆఫీసర్లు, అంటే సైనికుడు అంటే దేశాన్ని రక్షించేవాడు. మన సరిహద్దుల్లో సైనికుడు లేకుంటే మనమంతా కూడా ఇలా కూర్చొని సంతోషంగా గడిపే వాళ్ళమా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. సైనికుడే లేకపోతే ఈ దేశం ఇలాగా సురక్షితంగా ఉండేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. సైనికుడు అన్నవాడు తుపాకీ పెట్టుకొని రాత్రి పగలు పట్టించుకోకుండా పహారా కాస్తున్నాడు కాబట్టే మన దేశం ఇంత సంతోషంగా ఉన్నాం. మనము మన అమ్మ నాన్న అందరూ కలిసి ఎంతో ఆనందంగా ఆదోనిలో ఉన్నామన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సైనికుడు కుటుంబాన్ని వదిలిపెడతాడు. మీరెప్పుడైనా సరే మన అమ్మ నాన్న పక్క ఊరికి వెళ్తే సాయంకాలానికి రాకపోతే నాన్న ఎక్కడున్నావని 10 సార్లు ఫోన్ చేస్తామా లేదా? చేస్తాం. మరి సైనికుడు అన్నవాడు ఎక్కడో ఊర్లో కుటుంబాన్ని వదిలిపెట్టి, మీలాంటి చిన్న పిల్లల్ని వదిలిపెట్టి సరిహద్దుకు వేల కిలోమీటర్లు పోయి మన కోసం తుపాకీ పట్టుకొని మన కోసం దేశాన్ని పహారా కాస్తుంటే వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ భార్య బిడ్డలు కానీ, వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎంత ఇబ్బంది పడతారో మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ కూడా సైనికుడు ఇవేవన్నీ పట్టించుకోకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు నా అన్నదమ్ములు అనుకొని, ఇక్కడ ఉన్నటువంటి మహిళలంతా కూడా నా సహోదరులు అనుకొని, తోడబుట్టిన వాళ్ళు అనుకొని, భారతదేశంలో ఉన్న మీలాంటి కోట్లాది మంది బిడ్డలందరూ కూడా నా బిడ్డలే అనుకొని తుపాకీ పట్టుకొని నిలబడతాడు సరిహద్దుల్లో నిలబడి. వాళ్ళకు సెల్యూట్ కొట్టాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా.
ఒక్కసారి ఆ వీర సైనికుల కోసం మీరు ఒక్కసారి లేచి సెల్యూట్ కొట్టాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. మనమందరూ కూడా ఇక్కడ నిలబడినటువంటి వీర సైనికులకు సెల్యూట్ కొడితే వాళ్లకు కొట్టినట్టే అని నేను కోరుకుంటా ఉన్నా. సైనికుల్ని ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. రండి సార్. 2 లక్షల మంది సైనికులకి సెల్యూట్ కొట్టినట్టే అని భావిస్తూ అందరూ కూడా పెద్దలందరూ జాగ్రత్తగా కానీ మగబిడ్డలు కానీ అందరూ భవిష్యత్తులో సైనికులు అవ్వబోతా ఉన్నాం, ఈ దేశాన్ని కాపాడబోతున్నామని సంకేతంగా ఈ రోజు ఈ సైనికులకందరికీ కూడా ఒక సెల్యూట్ చేయాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. సెల్యూట్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కూర్చోండి. ఇంకా దేశాన్ని కాపాడుకోవడం మన అవసరం. మనం భవిష్యత్తు ఉండాలంటే మీరు బాగా చదువుకుంటారు, నాకు నమ్మకం ఉంది. మీరందరూ గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తారు, నాకు నమ్మకం ఉంది. మీరు అందరూ బాగా చదువుకొని డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, ఐఏఎస్లు అవుతారు, వ్యాపారాలు చేస్తారు, ఈ దేశాన్ని బాగు చేస్తారు, నాకు నమ్మకం ఉంది. కానీ సుఖంగా బతకాలంటే, ఈ గడ్డ మీద సంతోషంగా గడపాలంటే ఈ రకమైన సైనికులు మనకు ఉండి తీరాలని మనం కార్గిల్ విజయ దివస్ ని ఇంత ఘనంగా జరుపుకుంటున్నామని మీకు తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి మనమందరూ కూడా ఆలోచన చేయాలి. కేవలం ఎన్నో వృత్తులున్నాయి, అన్నింటిలో కంటే గొప్ప వృత్తులు కొన్ని ఉంటాయి. ఆ గొప్ప వృత్తిలో దేశాన్ని కాపాడే సైనిక వృత్తి కూడా ఒక గొప్పదని. ఎందుకంటే నేను ఒక ఊరికి వెళ్ళాను, పంజాబ్లో ఒక ఊరికి వెళ్ళాను. పంజాబ్ అన్నది ఒక రాష్ట్రం. ఆ రాష్ట్రంలో ఉత్తర భారతదేశంలో ఉంటది. అక్కడికి నా భారతీయ జనతా పార్టీ పని మీద ఒక గ్రామానికి వెళ్తే ఎలక్షన్ల సందర్భంలో ఆ ఊరిలో 500 కుటుంబాలుంటే 500 మంది సైనికులు ఉన్నారంటే ఎంత గొప్ప విషయమో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. మీకు తెలుసా, మనము గర్వించదగ్గ ఇంకొక అంశం ఏంటంటే ఆదోని నుంచి కూడా సైనికులుగా పనిచేస్తూ ఈ దేశాన్ని కాపాడుతూ మనకు గర్వకారణమైన వాళ్ళు సుమారుగా 120 మంది ఆదోని నుంచి ఉన్నారంటే మీరు ఎంత గొప్పగా ఫీల్ అవుతున్నారో ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా నేను చెబుతా ఉన్నా. వాళ్ళు మాత్రమే కాదు, ఇలాగా మిలిటరీలో ఉండి సైనికాధికారులుగా ఉండి రిటైర్ అయిన వాళ్ళు కూడా సుమారుగా 100 మంది దాకా ఉన్నట్టుగా నాకు తెలుసు. ఇంతమందిని కన్న గడ్డ ఆదోని అన్న విషయం, అదే గడ్డ మీద మనం ఉన్నామన్న విషయాన్ని మనం ఈరోజు గుర్తు చేసుకుంటున్నామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. భారతదేశం భారతదేశం ఒక పుణ్యభూమి అయితే ఆదోని కూడా మనందరికీ పుణ్యభూమి అని మీరందరూ తలచాల్సిన అవసరం ఉంది. భారతదేశాన్ని కాపాడుకుంటామా లేదా? కాపాడుకుంటామా లేదా? ప్రాణం పోయినా భారతదేశాన్ని కాపాడుకుంటామా లేదా? మన ప్రాణం కంటే భారతదేశం గొప్పదా కాదా? భారతదేశాన్ని కాపాడుకున్నట్టే ప్రాణం పోయినా ఆదోనిని కాపాడుకుంటామా లేదా? మనం పుట్టిన బిడ్డని, మనం పెరిగిన గడ్డని, మనం చదువుకున్న స్కూల్ని, మనకు చదువు చెప్పిన టీచర్లని, మనల్ని పెంచిన తల్లిదండ్రుల్ని పూజిస్తామా లేదా? తప్పనిసరిగా అది చేసిన నాయే ఈ రోజు మీరంతా గొప్పవాళ్లుగా చూడబడతారు. మీరు గొప్ప ఆలోచనలు ఉన్న పిల్లలుగా ఆలోచన చేయబడతారు. ఈ గొప్పతనం మీతో పాటుగా మీ టీచర్లది, మీతో పాటుగా మీ తల్లిదండ్రులది, మీతో పాటుగా మిమ్మల్ని పెంచుతున్నటువంటి, మిమ్మల్ని బాగా చూసుకుంటున్నటువంటి ఈ ఊరిది అని మాత్రం నేను గట్టిగా చెబుతాను. దయచేసి మీరందరూ ఏ రోజు ఈ దేశాన్ని కాపాడుకోవాలన్న ఆలోచన వస్తుందో, నా ఊరిని కాపాడుకోవాలన్న ఆలోచన, ఆదోని కోసం ప్రాణాలిస్తామన్న ఆలోచన మీకు కూడా ఉండాలని నేను ఏ రోజైనా సరే నాకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి, నన్ను ఎమ్మెల్యేగా చేసినటువంటి ఆదోనికి ప్రాణం ఇవ్వడానికన్నా సిద్ధంగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ సంతోషపడాలి. ఎందుకంటే బ్రహ్మాండమైన రోజులు వచ్చినాయి. ఒక పక్కన నరేంద్ర మోదీ గారు, నరేంద్ర మోదీ గారు ఎవరు? మన పిఎం. మన పిఎం ఎవరు? మన చంద్రబాబు నాయుడు గారు ఎవరు? సీఎం. ఒక పక్కన సీఎం రాష్ట్రాన్ని కాపాడుతున్నాడు, ఓ పక్క పిఎం మన దేశాన్ని కాపాడుతున్నాడు. మనమందరూ కూడా కలిసి ఆదోనిని కాపాడుకుంటున్నాం. ఏ రోజుకైనా సరే అన్ని ఊర్ల కంటే ఆదోనిని గొప్ప ఊరుగా చూడాలన్న నా కల నెరవేరుతుందని తప్పనిసరిగా ఆదోనిలో చదువుకుంటున్న మీ బిడ్డలందరూ కూడా గొప్పవాళ్లుగా చూడాలన్న నా కల నెరవేరుతుందని ఈ రోజు భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా thank you very much చెబుతూ బాయ్ బాయ్. మళ్ళీ ఒకరోజు ప్రశాంతంగా మీ డ్యాన్సులు చూడడానికి, మీతో కబుర్లు చెప్పడానికి, మీతో ఫోటోలు దిగడానికి తప్పనిసరిగా ఒక రోజంతా కేటాయించుకొని వస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Bye bye.
ఒక యువతగా మారాలి, చిన్న పిల్లలకు తగ్గట్టు చిన్న పిల్లల్లాగా ఉండాలనే ఆలోచన ఉంది చూడండి. అన్నగారికి ఒక్కసారి చప్పట్లతో అభినందిద్దాం.
అన్నకు సమయం లేదు, ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటాయి. 50 మంది పిల్లలు విన్నర్స్ రన్నర్స్ ఉన్నారు సార్ కార్గిల్ దివాస్ సందర్భంగా. వారందరికీ మీరు ఫోటో ఇవ్వాలి, ఆ ఫోటో ప్రతి తల్లిదండ్రుల ఇంట్లో ఉండాలి అని అడిగితే తప్పకుండా చేస్తాము అన్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ తల్లిదండ్రుల అందరి తరపున, మీ అందరి తరపున, 3 గాన్లు ఉండే ఆటోల అందరి తరపున అన్నను అడిగే ఒకే ఒక విన్నపం, మనకు స్కూల్కి రహదారి బాగుందా? రహదారి బాగుందా? ఆ రహదారికి ఎమ్మెల్యే దారి చూపిస్తాడని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరొకసారి అందరి తరపున విన్నపాన్ని ఇవ్వదలుచుకున్నా sir. Thank you very much.
Boys and girls, ఒకసారి ఎంతమంది 10th క్లాస్లో ఉన్నారు చేయొద్దండి. 8th వరకు. 8th class ఎంతమంది ఉన్నారు చేయొద్దండి. 7th class, right. మీ స్కూల్కి తప్పనిసరిగా రోడ్డు వేయిస్తా, ఓకే? కానీ ఒక కండిషన్ ఉంది. మీకు నేను రోడ్డు ఇస్తా కదా, మరి నేను చెప్పింది చేయాలిగా. చేస్తారా? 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 రైట్. మీరు మీ మీ క్లాసుల్లో 5th class అంటే 5th class, 6th class 6th class, 7th class 7th class అందరూ కూడా డిస్టింక్షన్ తెచ్చుకోవాలి. డిస్టింక్షన్ అంటే తెలుసా మీకు? తెలీదా? పోన్లే. అన్నిటికీ అందరికంటే మంచి మార్కులు తెచ్చుకోవాలి జిల్లాలో. తెచ్చుకుంటారా? పోనీ మీరు తెచ్చుకునే మార్కులను బట్టి మీకు రోడ్డు వెంటనే ఇస్తా. మీరు తొందరగా ఈ సంవత్సరమే తెచ్చుకున్నారనుకోండి, ఈ సంవత్సరమే రోడ్డు వేస్తా. తెచ్చుకుంటారా? నేను ఎందుకంటున్నానంటే మీ స్కూల్లో ఇంత మంచి బిల్డింగ్ ఉంది, ఇంతమంది టీచర్లు ఉన్నారు, ఇంత మంచి డైరెక్టర్లు ఉన్నారు ఇక్కడ. వీళ్ళు అన్ని రకాలుగా మీకు కోఆపరేట్ చేస్తా ఉన్నారు. ఇక మిగిలిందంతా కూడా మీరు చదువుకోవడం మాత్రమే. ఎందుకంటే మీ తల్లిదండ్రులందరూ కూడా ఎంతో ఫీజులు కట్టి అది కట్టి ఇది కట్టి మీకు ఈ స్కూలుకు పంపించి ఇక్కడ మీకు అన్ని రకాల సదుపాయాలు ఇచ్చి బ్రహ్మాండంగా చదివిస్తా ఉన్నారు. కాబట్టి మీరు అన్ని క్లాసుల్లో కూడా జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే మంచి మార్కులు తెచ్చుకుంటే ఈ ఊరికి గౌరవం, మీ స్కూలుకి గౌరవం, మీ డైరెక్టర్లకు గౌరవం, నాకు కూడా మంచి గౌరవం. ఏమప్పా, మీ ఆదోనిలో బ్రహ్మాండంగా చదువుకుంటారంట పిల్లలు, ఆదోనిలో బ్రహ్మాండంగా ర్యాంకులు వస్తాయంట అంటే నాకు కూడా గౌరవంగా ఉంటుంది. కాబట్టి మీరు బాగా చదువుకుంటారని మాటిస్తే తొందరగా రోడ్డు వేస్తా. ఏం చెప్తారు మీరు? చదువుకుంటారా? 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 ఆ వెనకాల చదువుకోను అని చెప్తున్నారు. వాళ్ళు కదలట్లే, మెదలట్లేదు, వాళ్ళు చెయ్యి ఎత్తట్లేదు అంటే మళ్ళీ వాళ్ళు చెయ్యి ఎత్తలేదు. సారీ, సారీ, మీరు college young boys and girls చదువుకుంటారా? అది విషయం. మీరు కాలేజ్ అన్న విషయం నాకు ఇప్పుడు చెప్తున్నారు మీ డైరెక్టర్ గారు.